కృపాభరితుడా అయిన మా పరలోకపు తండ్రి, నీతి న్యాయములకు కర్తవైన దేవా తండ్రి, మహిమా ప్రభావములను ధరించి ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదాల మీద ఈ ఉదయకాలము నేనును వాక్యం వింటున్న బిడ్డలందరము శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. తండ్రి, ఈ భయంకరమైనటువంటి పాపపు ప్రపంచంలో ఏ రీతిగా బ్రతకాలి అన్నది మా ప్రభ తెలియకొన్నది. తండ్రి, లోకము నిజంగానే ఎన్నో భయంకరమైనటువంటి అలజడులతో నింపబడిపోయాది. తుఫానులు, వరదలు, యుద్ధాలు, అరాచకమైన కార్యాలు, ఒకరిని ఒకరు చంపుకుంటూ ఉన్నారు. నా తండ్రి, ప్రజలు మానవుల మానవులమని మనుషులమని గుర్తెరగకుండా ఒకరిని ఒకరు చంపేసుకుంటూ ఉన్నారు. తండ్రి, సంఘాలలో కూడా భయంకరమైన అలజడులు, వారిని వీరు, వీరిని వారు దూషించుకుంటున్నారు, ద్వేషించుకుంటున్నారు. స్వామి, దయచేసి ఎలాగ బ్రతకాలను, నిజంగా మిమ్మల్ని నమ్మిన బిడ్డలు ఎలాగ బ్రతకాలి, ఏ విధంగా తమ ఆత్మీయతని కాపాడుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నారు. బిడ్డలకు మీరే సరైనటువంటి ఉపదేశాన్ని ఇచ్చి బలపరచమని ప్రార్థిస్తున్నాను. సమస్త ఘనతా మహిమలు మీకే యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. సెప్టెంబర్ మాసం పదహారవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారము. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము. నేను ఇంకా రెండు మూడు వచనాలే చెప్తూ ఉన్నాను, నన్ను గమనించాలి. మందిరంలో దొరికిన నిబంధన గ్రంథంలోని మాటలన్నీ రాజుగారు పట్టణంలో ఉన్న ప్రాముఖ్యమైన వ్యక్తులందరినీ పిలిపించి వాటిని చదివించాడు. జనులందరూ ఆ నిబంధనకు సమ్మతించారు. ప్రియులరా, గమనించాలి. రాజుగారు ఆ గ్రంథపు మాటలు విన్నప్పుడు తన వస్త్రములు చింపుకొని దేవుని దగ్గర పశ్చాత్తాపడ్డాడు. ఈ రోజున మందిరంలో ఈ శ్రేష్టమైన కార్యాలు జరగాలి. దేవుని వాక్యం విన్నప్పుడు పశ్చాత్తాపపడే హృదయము సంఘంలో పని చేయాలి.
ఈ రోజున కన్ఫెషన్ అనేటటువంటిది పోయాది, కన్స్ట్రక్షన్ అనేది వచ్చేసాది. చాలా సంఘాలలో నిర్మాణాలు అనేటటువంటివి వినిపిస్తూ ఉన్నాయి. కొందరు అంటున్నారు, మేము స్కూల్ కడుతున్నాము, ఒక్కొక్క పిల్లోనికి మీరు సహాయం చేయండి. కొందరు అంటున్నారు, మందిరం కడుతూ ఉన్నాం, దేవుడు నాకు చెప్పాడు పెద్ద ఆడిటోరియం కట్టమని, అందుకు అక్కడికి సొమ్ము తరలించమని చెప్తూ ఉన్నారు. కన్స్ట్రక్షన్ మీదకి వెళ్ళిపోయాది. కన్స్ట్రక్షన్ నిమ్రోదుది, కన్ఫెషన్ యేసు ప్రభుల వారిది. నిమ్రోదు ఆకాశమును అంటునంత ఎత్తైన గోపురమును కట్టాడని వాక్యం సెలవిస్తుంది. నరుల కుమారులు ఏం చేస్తున్నారని ప్రభుల వారు చూడవచ్చి వారి భాషను తారుమారు చేశాడు. ఈ రోజున కన్స్ట్రక్షన్ కాదు కావాల్సింది, కన్ఫెషన్. పశ్చాత్తాపపడాలి. ప్రతి సంఘంలో ఈ కార్యము జరగాలి. ఈ వాక్యం వింటున్న బిడ్డలకు ప్రత్యేకంగా నా మనవి, మీ సంఘంలో వాక్యం విన్నప్పుడు పశ్చాత్తాపపడుతున్నారా? ఆలోచించండి. అది లేకపోతే నిజంగా అది సంఘము అని అనిపించుకోవటానికి తగింది కాదు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఈ రీతిగా రాయబడి నిర్గమకాండం నలభైవ అధ్యాయం ఆరవ వచనంలో, ప్రత్యక్షపు గుడారపు మందిర ద్వారము నెదుట దహన బలిపీఠమును ఉంచవలెను అని చెప్పబడి ఉంది. ప్రత్యక్ష గుడారపు మందిర ద్వారము నెదుట బలిపీఠమును ఉంచాలని. ప్రియులారా, మందిరము ఎదుట బలిపీఠాన్ని ఉంచాలని చెప్పారు. ఆ గుడారములోనికి ప్రవేశించే ప్రతివాడు మొదట చూడాల్సింది బలిపీఠాన్ని. మన పితరులు దేవుడిచ్చిన ఆలోచన మేరకి బలిపీఠాన్ని కట్టారు. ఆ బలిపీఠము తుమ్మకర్రతో చేసి ఇత్తడి రేకుతో పొదిగించారు. ఆ బలిపీఠం మీద రకరకాలైన బలులన్నీ అర్పిస్తూ వచ్చారు. కాబట్టి ఆ మందిరపు గుడారము ఆ మొ ఆ ముఖద్వారమునకి ఎదురుగా బలిపీఠము కనిపించాలి. ఇశ్రాయేలీయుల పన్నెండు గోత్రాల ప్రజలు ఆ మందిరంలో ప్రవేశించేటప్పుడు మొట్టమొదట వారు చూసేది బలిపీఠమే.
ఈ రోజున ఆ బలిపీఠము దగ్గర మనుషులకు పాపక్షమాపణ కలుగుతుంది. వారు చేసిన పాపం నిమిత్తమై మోషే నియమించినటువంటి పద్ధతి ప్రకారముగా పక్షినో గొర్రెనో కోడెదూడ వీటిని వారి పాపం నిమిత్తమై బలి ఇవ్వమని మోషే గారు చెప్పారు. అది ఆ రీతిగా వారు ఆ మందిరానికి వచ్చినప్పుడు వారు చేసిన పాపము నివృత్తి కావటానికి వాటిని బలి ఇచ్చి రక్తాన్ని ప్రోక్షించేవారు. యాజకుల వారు ఆ బలి పశువుని బలి ఇచ్చి ఆ రక్తమును కొంచెము వారి కుడి చెవులకు, కుడి చేతి బొటన వేలికి, కుడికాలి బొటన వేలికి చమిరేవారు. నీకు పాపక్షమాపణ కలిగిందని చెప్పేవారు. వారు సంతోషంగా వెళ్ళేవారు. అయితే ఈ రోజున బలుల కార్యక్రమాలు లేవు కదా. ఈ రోజున మనకు ఒకే ఒక బలి, ప్రధాన యాజకుడైన యేసు ప్రభుల వారు మనందరి నిమిత్తమై కపాలమని అర్థమిచ్చే గొల్గొతా కొండపైన శిలువలో బలి అయిపోయాడు. ఆయన ఆయన యాగపశువుగా, బలిపశువుగా మారాడు. నా పాపం కొరకు, నా కుటుంబీకుల పాపం కొరకు, నా తల్లిదండ్రుల పాపం కొరకు, నా బిడ్డల పాపం కొరకు, అదే రీతిగా ప్రపంచంలో యేసు నా దేవుడని చెప్పుకునే ప్రతి వారి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ప్రియులారా, ఆయన రక్తం చిందించాడు. ఆ రోజున బలిపశువు రక్తాన్ని యాజకుల వారు కుడి చెవికి, కుడి చేతి బటన వేలికి, కుడికాలి బొటన వేలికి చమిరి నీ పాపం క్షమించబడ్డదని చెప్పినట్లుగా ఈ రోజున యేసు ప్రభుల వారి రక్తము కూడా నీ కుడి చెవికి, కుడి చేతి బటన వేలికి, కుడికాటి బొటన్ బొటన వేలికి సమరాలి. కాలి బొటన వేలంటే నీ ప్రవర్తన శుద్ధీకరించబడాలి. చేతి బొటన వేలంటే నువ్వు చేసే కార్యాలలో అపవిత్రత ఉండకూడదు. కుడి చెవి బొటన వేలంటే నీవు అపరి అపరిశుద్ధమైనది ఏది వినద్దు, పరిశుద్ధమైనది వినాలి. నీ చెవిని శుభ్రం చేసుకోవాలి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, కంటిని నిర్మించిన వాడు కానకుండునా చెవిని నిర్మించినవాడు వినకుండునా అనని. ఈ చెవి గూర్చి ప్రభుల వారంటాడు, చెవి గలవాడు వినుగాక అనని. ఎన్నో పర్యాయాలు ప్రభు యొక్క బోధల్ని మనం తిరస్కరించాం. మనుషుల మాటలకు మన చెవిని ఇచ్చాం, దుర్బోధలకు చెవిని ఇచ్చాం, వితర్కంగా వాదించే వాళ్ళ కొరకు మన చెవినిచ్చాం. దేవుని పిల్లలు నన్ను గమనించాలి. ఒక తండ్రిగా చెప్తున్నాను, ఆవేశపడకండి. మీరు డెబిట్లు పెట్టి లేక ఒకరినొకరు విమర్శించుకొని వితర్కంగా వాదిస్తే ఎవరు మారతారు చెప్పండి? ఎవరికైనా మనము చెప్పేటప్పుడు వారి లోపాలు ఎత్తి చెప్పడం కాదు. వారు మన మాట వింటే ప్రేమతో వారి దగ్గరికి వెళ్ళి, బాబు నువ్వు చేస్తున్నది తప్పని చెప్పాలి. దాన్ని మనము వీడియోలు తీసి యూట్యూబ్లో పెట్టి నేనేదో అండపిండ బ్రహ్మాండము అనుకున్నట్లుగా మీరు చేస్తూ ఉన్నారు. తప్పు నాయనా, ఆ రీతిగా చేయకూడదు. మన ఇంటి గుట్టుని బయట పెట్టకూడదు. ఇది దేవుని కుటుంబం. పౌలు గారు చెప్తారు, ఇది దేవుని కుటుంబం, ఈ కుటుంబమునకు తండ్రి ప్రభువేనని. ఒక కుటుంబంలో మంచివారు, చాకచక్యం కలిగిన వారు, తెలివి ఉన్నవారు, తెలివి లేని వారు, బలహీనులు, ఎన్నో రకాలు ఉంటారు కుటుంబంలో. అయినా వారిని కుటుంబంలో నుండి బయటికి వెళ్ళిపోమని చెప్పం కదా. మన కుటుంబం యొక్క గుట్టును బయట పెట్టుకోం కదా. అదేవిధంగా క్రైస్తవ్యం అనేది ఒక ఆత్మీయ కుటుంబం. నేను నా కుటుంబంలో ఉన్న సహోదరుని వచ్చి చెడుగా మాట్లాడితే లోకము నవ్వుకుంటుంది, సాతానుడు చాలా సంతోషిస్తాడు. దయచేసి గమనించాలి. ఒక సహోదరునిలో లోపం ఉంది అంటే మీరు డెబిట్లు పెట్టి, వీడియోలు తీసి, యూట్యూబ్లో పోస్టులు పెట్టి దానికంటూ కొన్ని ప్రత్యేకమైన ఛానళ్ళు పెట్టుకున్నారు మహానుభావులు. అంటే దాన్ని స్క్రోల్ చేస్తూ డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. తప్పండి. మీరు చాలా నిజంగా నన్ను అడిగితే దేవునికి ఇష్టం లేని కార్యాలు చేస్తూ ఉన్నారు. దేవుని పిల్లలుగా ఒక్కసారి మీరు మీరు నడిపిస్తున్న సంఘాన్ని చూడండి. ఆ ఎదుటి వారిని విమర్శించక మునుపు నీవు నడిపించే ఆ సంఘాన్ని చూడండి. ఎంతమంది బిడ్డల్ని ఆ సంఘంలో ప్రభు ఎదుట మీరు నిలబెట్టగలరు?
బాగా ఆలోచించండి. ఈ మాట నేను మాట్లాడితే మీరు సిగ్గుపడవలసి వస్తుంది. ఆఖరికి మీరు కూడా నిలబడతారో నిలబడలేరు. దేవుని పిల్లలుగా, ఒక తండ్రిగా మీకు నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇకనైనా ఒకరినొకరు కించపరుచుకోవడం, ఒకరిని గురించి ఒకరు చెడుగా మాట్లాడడం అనేది మానుకోనండి. సమాజానికి కనిపించాలని కాదు, సర్వశక్తిమంతుడైన దేవునికి నేను కనిపించాలి అనే ఆలోచనతో పనిచేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్.